నెరవేరుతుంది. మనం వెళ్ళవలసిన మార్గం అతడు మనకు తెలియజేస్తాడు.
తెలియచేయనేమో.
మన గాడిదలు ఎక్కడున్నాయో అతను మనకు చెప్తాడు. అంటే పిల్లలు అప్పుడు సౌలు అంటున్నాడు, అయితే వెళ్దాం. ఇక్కడ సౌలును మెచ్చుకోవాలంటే ఎవరి మాట విన్నాడు? ఇప్పుడు పనివాడు చెప్పిన మాట విన్నాడు.
పనివాడు విన్నా.
హల్లెలూయా. కాబట్టి ధనవంతుడైనా ఏం చేశాడు? తగ్గించుకొని ఆడు చెప్పి ఏం లేదురా, అలాంటిది ఏం నమ్మద్దు, వెళ్ళిపోదాం అన్నాడు అని ఏం చేయొచ్చు?
మాట
తీసుకెళ్ళిపోవచ్చు. కానీ సౌలు ఏం చేశాడు?
మాట విన్నా.
ఆ పనివాడు చెప్పిన మాట విని పిల్లరా లోబడి దైవజనుడి దగ్గరికి వెళ్ళారు. ఇంకా అక్కడ సౌలు ఏమంటున్నాడు తెలుసా?
ఆ దైవజనునికి బహుమానం ఇస్తాను.
దైవజనుడి దగ్గర మరి ఏమైనా మనం ఖాళీ చేతులతో ఎలా వెళ్తాం దైవజనుడి దగ్గరికి? మనం తెచ్చుకున్నాయన్నీ అయిపోయింది, అయ్యో ఎలాగా అని బాధపడుతున్నాడు సౌలు. అప్పుడు పనివాడు ఏమన్నాడు తెలుసండి? చిత్తగించి 8వ వచనంలో, నా యొద్ద పావు తులపు వెండి కలదు, మనకు మార్గము తెలియజెప్పినందుకే దాన్ని నా దైవజనునికి ఇస్తాను.
చిత్తగించుము, నా యొద్ద పావుతులపు
హల్లెలూయా. అమ్మా చూడండి, ఈయన భాగ్యవంతుడే కానీ ఈయన దగ్గర ఏమి లేదు, అయిపోయింది, ఖాళీ అయిపోయింది. ఎవరి దగ్గర ఉంది ఇప్పుడు?
పనివాడు.
పనివాడి దగ్గరే ఉందండి పావు తులపు వెండి. హల్లెలూయా. కాబట్టి కొన్నిసార్లు ఎంత ధనవంతులైనా భాగ్యవంతులైనా కొన్నిసార్లు ఏమైపోతుంది? ఖాళీ అయిపోతుంది మొత్తం. కానీ పనివాడి దగ్గరే ఇప్పుడు దైవజనుడికి ఇవ్వడానికి ఉన్నటువంటి ఆ వెండి ఇప్పుడు ఉపయోగపడింది. దేవుని స్తోత్రం. కాబట్టి నేను దాచుకోవాలని దాన్ని ఉంచుకోకుండా ఏం చేశాడు ఆ పనివాడు? సౌలుకి ఇచ్చాడు. దేవుని స్తోత్రం.
Amen.
అంటే దైవజనుడికి ఇవ్వడానికి పనివాడు ఏం చేయలేదు, వెనుక తీయలేదు. డబుల్ కూడా స్తోత్రం చెప్పండి. Praise Lord, praise Lord. అమ్మా కాబట్టి మనం సౌలు గురించే ధ్యానం చేసుకుంటున్నాం. మరి పనివాడు గురించి ఎక్కువ మనం చెప్పడానికి టైము సరిపోదు. కానీ నిజంగా పనివాడు మనస్సు చాలా దాతృత్వం కలిగినటువంటి మనస్సు. కాబట్టి దైవజనుడికి ఇవ్వాలి, ఖాళీ చేతులతో వెళ్ళకూడదు. కాబట్టి తప్పనిసరిగా ఇవ్వాలని తన దగ్గర ఉన్న దానిని ఏం చేశాడు? సౌలుకి ఇచ్చేశాడు. వారు వెళ్ళారు, అడ్రస్ అడిగారు, అక్కడ స్త్రీలు అడ్రస్ చెప్పారు. మరి ఆ సమూయేలుని సౌలు పనివాడు కలుసుకున్నారు. కలుసుకున్న తర్వాత అప్పుడు దేవుడు సమూయేలుతో మాట్లాడుతున్నాడు. 17వ వచనంలో 9:17లో సౌలు సమూయేలు కనబడగానే యెహోవా అన్నాడు, ఇతడే నేను నీతో చెప్పిన మనిషి, ఇదిగో ఇతడే నా జనులను ఏలును.
యెహోవా ఇతడు నేను నీతో చెప్పిన మనిషి, ఏలునని అతనితో సెలవిచ్చెను.
హల్లెలూయా. ఏమంటున్నాడండి దేవుడు సమూయేలుతో? ఇతడే నీతో నేను చెప్పిన మనిషి. దేవుని స్తోత్రం.
Amen.
హల్లెలూయా.
ఎంత స్పష్టంగా దేవుడు మాట్లాడు. కాబట్టి దేవుడు ఆయన తన మార్గాన్ని ఏం చేస్తాడు చెప్పండి? మనకు స్పష్టముగా తెలియజేస్తాడు. తన చిత్తాన్ని స్పష్టంగా మనకు తెలియజేస్తాడు ప్రియులారా. దేవుని స్తోత్ర.
ఆమేన్.
కాబట్టి ప్రియులరా, మరి సమూయేలు గారు చెప్తున్నాడు, ఇదిగో నీకు నేను నా మనస్సులో ఉన్నదంతా నేను నీకు తెలియజేస్తాను. నీ తప్పిపోయిన గర్దభములు దొరికాయి. 20 వచనంలో ఇశ్రాయేలీయుల అభిష్టం ఎవరి యందు ఉన్నది? నీ యందు నీ తండ్రి ఇంటి వారి యందే ఉన్నది అని సమూయేలు చెప్తే అప్పుడు సౌలు అంటున్నాడు, నేను బెన్యామీనుని కానా? నా గోత్రం ఇశ్రాయేలు గోత్రం స్వల్పమైనది కాదా? నేను అల్పుణ్ణి కాదా? ఎందుకు నాతో ఇలా మాట్లాడుతున్నావు అని సౌలు ఏం చేస్తున్నాడు చెప్పండి? తగ్గించుకుని, తగ్గింపు కలిగి మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా.
ఆమేన్.
ఆ తర్వాత మరి వారి కోసం సమూయేలు గారు ఒక జబ్బను దాచిపెట్టి ఉంచాడట అమ్మా, అతని కోసం. అప్పుడు భోజనాన్ని కూర్చున్నారు. అప్పుడు ఆ సమూయేలు గారు చెప్తున్నాడు 24 వచనంలో, వచనకర్త జబ్బను దాని మీద ఉన్న దాన్ని తీసుకుని వచ్చి సౌలు ఎదుట ఉంచగా, ఇదిగో మనం కలుసుకునే టైంకు నీ కోసం నేను దాచిపెట్టి ఉంచానని చెప్తున్నాడు. దైవజనుడితో కలిసి సౌలు ఏం చేశాడమ్మా? భోజనం చేశాడు. హల్లెలూయా. దీర్ఘదర్శి, బహుగనుడు, ఆ గనుడైన దైవజనుడితో కూర్చొని భోజనం చేసే ఆ గొప్ప అవకాశం ఎవరికి దొరికింది?
స్తోత్రం.
సౌలు గారికి దొరికింది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. యేసు ప్రభు వారు ప్రకటన గ్రంథం 3:21లో చెప్తున్నారు, ఇదిగో నేను తలుపునందు నిలుచుండి తట్టుచున్నాను, మీలో మీరు తలుపు తీసినట్లయితే ఇదిగో నేను మీతో కలిసి భోజనం హల్లెలూయా.
తట్టుచున్నాను, చేస్తాను. ఆమేన్.
సౌలు గారు సమూయేలుతో కలిసి భోజనం చేశారు. పిల్లరా, సమూయేలు గారు సౌలుతో భోజనం చేశారు. ఇప్పుడు యేసు ప్రభు వారు ఏమంటున్నారు? నేను నీతో కలిసి భోజనం. చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి. Thank you, thank you, praise the Lord, praise the Lord.
స్తోత్రం. hallelujah. ఆమేన్.
మనుషులు మనతో భోజనం చేయడం సులువే, కానీ ఇదిగో యేసు ప్రభు వారు నేను నీతో కలిసి భోజనం చేస్తాను, నేను నీతో సహవాసం చేస్తాను, నేను నీతో ఉంటాను, నీకు తోడుగా నేను ఉంటాను, నిన్ను నడిపిస్తానని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. పిల్లరా, అలా 26 వచనం చూసినట్లయితే, మరునాడు తెల్లవారినప్పుడు మిద్దె మీదనున్న సౌలును పిలిచి, నేను నిన్ను సాగనంపుటకై లెమ్ము అని చెప్పాడు. సౌలు గారు ఎక్కడున్నాడండి? మిద్దె మీద ఉన్నటువంటి సౌలు. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
మిద్దె ప్రార్థనా జీవితానికి సాదృశ్యం.
ఇంటి వారు భోజనం సిద్ధము చేస్తూ ఉండగా పేతురు గారు ఎక్కడ ఉన్నారట? మిద్దె మీద ఉన్నారట. దేవుని స్తోత్రం. ఇంటి వారు భోజనం సిద్ధం చేస్తుండగా పేతురు మిక్కిలి ఆకలి కొనగా, ఎప్పుడు వండుతారమ్మా, ఇంకా వంటలు పెట్టమ్మా, ఇంకా ఎంతసేపు టైం పడుద్దమ్మా, అదే మనమైతే ఏం చేద్దాం, ఏం చేసుకుందాం, ఒకరికొకరు కూర్చొని మాట్లాడుకుందాం. కానీ పేతురు గారు ఏం చేశాడట? ఇంటి వారు వంట సిద్ధము చేస్తుండగా మిద్దె మీద ఆయన ప్రార్థన చేస్తున్నాడట. హల్లెలూయా. మిద్దె మీద ఉన్నటువంటి సౌలు. హల్లెలూయా. మనకి ఏ అనుభవం ఉండాలి చెప్పండి అమ్మా? మిద్దె అనుభవం, ప్రార్థన అనుభవం కలిగి ఉండాలి. సమయం దొరికితే ఏం చేయాలండి? ఎవరిని కలుసుకోవాలి? యేసయ్యని కలుసుకోవాలి, దేవుని కలుసుకోవాలి. సమయం దొరికితే టీవీ ముందు కూర్చోవడం, సమయం దొరికితే ఇంకా సెల్ ఫోన్తో అలా సమయాన్ని వృధా చేసుకోవడం, మనుషులతో మాట్లాడడం, ఎవరికొరకు కాల్ చేసి ఓ అవసరం ఉన్నా లేకపోయినా మాట్లాడడం. అమ్మా ఇంకేటే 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 ఇంకేటే, అక్కడ ఏముంటది? ఎప్పుడు ఉన్నదే కదా. హల్లెలూయా. ఏం కూర వండావు, ఏం టిఫిన్ చేసావు, తిన్నావా, తినకపోతే నువ్వు వెళ్ళి తినిపిస్తావా? అమ్మా వండేవా అంటే నువ్వు వెళ్ళి వండుతావా? వాళ్ళు చేసే పనులన్నీ వాళ్ళు చేసుకుంటారు. కాబట్టి ఏంటి చెప్పండి, అది టైం పాస్. కాబట్టి దేవుని సంగమా, మనుషులతో మాట్లాడే సమయంలో పిల్లల దేవునితో మనం మాట్లాడితే, హల్లెలూయా, మిద్దె అనుభవాన్ని కలిగి ఉంటే దేవుని ప్రత్యక్షతలు, భాగ్యవంతుడైన మన తండ్రి ఏం చేస్తాడు? తన దగ్గర ఉన్న ఆత్మీయ ఐశ్వర్యాన్ని, భౌతిక సంబంధమైన ఐశ్వర్యాన్ని, ఏది కావాలో అది దేవుడు నీకు ఇస్తాడు. అదే మనుషులతో మాట్లాడుతూ కూర్చుంటే అమ్మా ఏమిస్తారండి? సమయం అంతా వృధా అయిపోతుంది తప్ప, అమ్మా అవసరమైతే తాలింపు మాడిపోతుంది, కూర ఎగిరిపోద్ది. అమ్మా కొంతమంది వంటలు చేసేటప్పుడు అంటే శుభ్రం ఎగరబెట్టేసి ఉత్తి మొక్కలే మిగులుతాయి మాకు భోజనాలు ఎట్టేటప్పుడు. ఏమైందంటే ఫోన్లో మాట్లాడితే మొత్తం ఎగరబెట్టేసిందంట కూర అంతానే, ఇంకా పులుసు లేదు అందులో. కారణం ఏంటి చెప్పండి అమ్మా? ఫోన్లో మునిగిపోయి మనుషులతో. కాబట్టి దేవుని సంగమా గమనించండి.